క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. అక్టోబర్ నెల 31వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 5వ వచనం మొదటి భాగం. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ లోకంలో జీవిస్తున్న మనమందరము కూడా ఆయా సమయాలలో భయపడుతూ ఉంటాం. నాకు తెలిసి భయము లేని మనిషి ఈ లోకంలో లేడనుకుంటాను. ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక విషయమై భయపడుతూ ఉంటారు. ప్రియులారా, భయము కలిగినప్పుడు ఎవరైనా పక్కన ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. మనల్ని ధైర్యపరిచేవారు మనకు కావాలి అనిపిస్తుంది. ఈ లోకంలో ఎవరు కూడా శాశ్వతమైన వారు కారు. మనుషులందరూ కూడా ఏదో ఒక రోజు మనల్ని విడిచి వెళ్ళవలసిన వారే. కాబట్టి స్థిరమైన ధైర్యము మనుషుల ద్వారా మనకు కలగదు. అదే దేవుడు మనకు తోడుగా ఉంటే ఆయన శాశ్వతుడు, నిత్యుడు, ఎల్లప్పుడూ ఉండే దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ప్రభు అంటున్నాడు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను అని. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, ఈ లోకంలో ఎవరు మనతో లేకపోయినా దేవుడు మనకు తోడుగా ఉంటాడు. ఆయన మనకు కనపడడు అంతే. నీవున్న చోటున నేనుంటానని ఆయన సెలవిచ్చాడు. కాబట్టి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ అయినా, ఒంటరి ప్రయాణమైనా, ఒంటరి జీవితమైనా, ఏ విషయంలో కూడా దేవుని పిల్లలు భయపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఎవరు విడిచినా, ఎవరు లేకపోయినా మనము నమ్మిన దేవుడు నిత్యము మనతోనే ఉంటాడు. ఆ విషయాన్ని నమ్మి ధైర్యంగా ముందుకు వెళ్ళటమే. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ మాటల ద్వారా ధైర్యపరచబడి ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రములు తండ్రి. భయపడకుము, నేను నీకు తోడై ఉన్నానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రములు. అవును తండ్రి, ఈ జీవితంలో, ఈ జీవన ప్రయాణములో అనేక రకాల సమస్యలు ఎదురైనప్పుడు, అనేక రోగాలు, ఇబ్బందులు ఎదురైనప్పుడు, అనేక సందర్భాల్లో మేము భయపడ్డాం. నీ పిల్లలమై ఉండి కూడా భయపడ్డాం. నీ వాక్యం వింటూ కూడా భయపడ్డాం. ఎవరు లేరే నా బాధ పంచుకోవటానికి, నన్ను ధైర్యపరచటానికి ఎవరు లేరే అని ఒంటరితనంతో కృంగిపోయాం. అయితే ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా నీ బిడ్డలను బలపరచటానికి మీరు నిత్యము మాతో ఉంటారని మాట్లాడినందుకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న మేమందరం కూడా ఈ విషయాన్ని నమ్మి ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడక ధైర్యముగా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని, సర్వకాల సర్వావస్థలలో నీ మీద మనసు నిలుపుకొని నీకు మొరపెట్టుచు ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్ళటకు సహాయం చేయమని, ఈ మాసమంతయు కాపాడిన మీ కృపను వచ్చే నూతన మాసంలో కూడా సమృద్ధిగా అనుగ్రహించి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
Amen. Praise the Lord. God bless you.